Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నాలుగు గంటల నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాలకు కూడా జమ చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అయితే ప్రధానమంత్రి మోడీ గారు నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తారు, అలాగే వెంటనే కూడా ప్రతి రైతు ఎలా చెక్ చేసుకోవాలి, ఇలాంటి మరెన్నో వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది అయితే కొద్దిపాటి సమయం వరకే చూస్తున్నారు. దయచేసి పూర్తిగా అయితే వీడియోని అయితే చూడండి, మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. ఎందుకంటే ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా చేరవేసిన వాళ్ళు అయితే అవుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖునైతే నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా రెండు వేల రూపాయల చొప్పున జమ కాబోతున్నాయి. అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. కీలక నిర్ణయం కూడా తీసుకోబోతుంది. మొదటగా అయితే ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖున వారణాసిలో జరిగే ఓ బహిరంగ సభలో మన ప్రధానమంత్రి మోడీ గారు అయితే పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా జమ చేసేందుకు సిద్ధమైతే అయ్యారు. అలాగే ఇదివరకే పదహారు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతులకైతే జమ చేయడం జరిగింది. పదహారు విడతలకు సంబంధించి ముప్పై రెండు వేల రూపాయలు అనేది కూడా జమ చేశారు. అలాగే మొదటగా అయితే ఈ సంవత్సరానికి మూడు విడతలకు రెండు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈసారి కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖున బహిరంగ సభలో వారణాసిలో జరిగే ఓ సభలో అయితే బటన్ అనేది కూడా నొక్కి నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాల్లో కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు పూర్తి నిర్ణయం అయితే తీసుకుని రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే అందించారు. వెంటనే కూడా ఈకేవైసీ చేసుకుని రైతులు ఈకేవైసీ చేసుకోండి. ఇది అప్డేట్.